అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ మర్యాద రామన్న కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఆడపిల్లే కావాలి. అవును, అందరికీ ఆడపిల్లే కావాలి అనిపిస్తుంది. మదనపురానికి కొంత దూరంలో ఒక మోస్తరు గ్రామం ఒకటి ఉండేది. దానిలో అప్పారావు, కన్నమ్మ అనే దంపతులు ఉండేవారు. వాళ్ళు అన్యోన్యంగానే ఉండేవారు. కానీ ఆ దంపతులకి పెళ్ళయి పదేళ్ళవుతున్నా సంతానం కలగక అదొక లోటుగా ఉండేది. అంతలో కన్నమ్మ గర్భం ధరించింది. అప్పారావు ఆనందానికి అవధి లేదు. తొలిసారిగా కనబోతున్నావు, నాకు ఆడపిల్ల అంటేనే ఇష్టం, నువ్వు ఆడపిల్లనే కనాలి అన్నాడు అప్పారావు కన్నమ్మతో. నాకు ఆడపిల్లంటేనే ఇష్టం అంది కన్నమ్మ కూడా. పుట్టింటి వారు ఆమెని ప్రసవాని కోసమని చెప్పి తమ ఇంటికి తీసుకువెళ్ళిపోయారు. నెలలు నిండగానే కన్నమ్మ శిశువుని ప్రసవించింది. కానీ అది ఆమె కోరుకున్నట్లు కానీ అతను కోరుకున్నట్లు కానీ ఆడ శిశువు కాదు, మగ శిశువు. ఆడపిల్ల పుట్టలేదని అబ్బాయి పుట్టాడని అప్పారావు అత్తవారి ఇంటికి వెళ్ళడమే మానేశాడు. అంతేకాదు, కన్నమ్మని ఏలుకోనని కూడా కబురు పంపేశాడు. లబోదిబోమంటూ ఆ శిశువునెత్తుకుని పెద్దలను వెంట పెట్టుకుని భర్త వద్దకు వచ్చింది కన్నమ్మ. అతను ఆమె ముఖం చూడనన్నాడు. కొడుకుని కన్నా ఆమె తనకు అక్కరలేదు అనేశాడు. పెద్దవాళ్లు నచ్చ చెప్పబోయినా తన మాట వినలేదు. దానితో వాళ్ళు న్యాయం చెప్పమని మర్యాద రామన్నని ఆశ్రయించారు. న్యాయసభలో నాకు అమ్మాయంటేనే ఇష్టం, నా చేతిలోనే ఉంటే ఆడపిల్లనే కనేదాన్ని. కానీ ఏ పిల్లని కనాలన్నది నా ఇష్టం కాదుగా, నా చేతిలో ఉండేది కాదుగా, దేవుడి ఇష్టం. నేనేం చేసేది, నన్ను వదిలేస్తాను అంటే ఎలా అందామె. రామన్న అప్పారావు వైపు తిరిగి, చూడు బాబు, మీ ఆవిడ చెప్పింది విన్నావు కదా, ఆవిడ మాటలు సత్యమే. ఏ బిడ్డని కనాలి అన్నది భగవంతుని శాసనమే తప్ప మనుషుల ఇష్టం కాదు. నిజానికి కొడుకైతేనే నీకు సుఖం. చేతికి అందొచ్చాక నీతో కలిసి సంపాదించి నిన్ను ఆదుకుంటాడు, ఆసరాగా ఉంటాడు, ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటాడు. ఆడపిల్లకి కట్నమిచ్చి పెళ్లి చేయాలి, అత్తారింటికి పంపేయాలి. ఆడపిల్ల అంటేనే ఆడ ఉండే పిల్ల కదా అని నచ్చజెప్పబోయాడు. కానీ అప్పారావు వినలేదు.
అప్పుడు రామన్న చిన్న పిల్లలిద్దరిని తీసుకురమ్మని భటులని పంపాడు. ఐదేళ్ల ఆడపిల్లని అదే ఈడుకల మగపిల్లవాడిని తెచ్చారు వాళ్ళు. నీకేం కావాలి పాప అని అతను ఆడపిల్లని అడిగాడు. మొగుడు అంది ఆ పాప. నీకేం కావాలి బాబు మగపిల్లవాడిని అడిగాడు. అది ఏనుగులు చెప్పాడు వాడు. రామన్న అప్పారావు వైపు తిరిగి, చూశావా వాళ్ళ కోరికలు? ఆడపిల్లకైతే మొగుణ్ణి తెచ్చేస్తే చాలు, కానీ మగపిల్లవాడికి పది ఏనుగులు తేవాలి. అది మనలాంటి సామాన్యుల తరమా? ఏది సుఖమో నువ్వే ఆలోచించు అన్నాడు. అప్పటికి అప్పారావు అంగీకరించలేదు. సరే, ఈ రాత్రికి నా మిత్రుడి ఇంట్లో పెళ్లి ఉంది, దానికి వెళ్దాం రండి అని అప్పటికి వారిని ఇంటికి పంపేసి తిరిగి రాత్రి రమ్మన్నాడు. ఆ రాత్రి రామన్నతో పాటు అప్పారావు అతని వాళ్ళు కూడా ఆ పెళ్లికి వెళ్ళారు. వీళ్ళబ్బాయికి ఇదివరకే పెళ్ళయ్యింది, కోడలు వచ్చింది, హాయిగా కాపురం చేసుకుంటున్నారు. ఇప్పుడేమో అమ్మాయి పెళ్లి. చూడండి, అల్లుడు అలకపాను పెక్కాడు అన్నాడు రామన్న. అందరూ గమనించసాగారు. ఏం కావాలి బాబు? అలకపానుపు ఎక్కిన అల్లుడిని అడిగారు మామగారు. ముందు ఓ ఏనుగు తెండి, తర్వాత చెబుతా అన్నాడు అల్లుడు. మామగారు చచ్చి చెడి ఎలాగైతేనే ఏనుగుని తెప్పించారు. అప్పుడు అల్లుడు ముక్కు పొడుం డబ్బా తెప్పించండి అన్నాడు. అది సులభంగానే తెప్పించారు మామగారు. ఇప్పుడు ఆ ఏనుగుని ఈ మొక్కు పొడుం డబ్బాలోకి ఎక్కించండి, మూత పెట్టి నాకివ్వండి అన్నాడు అల్లుడు. అదెలా సాధ్యం? అలాంటి అసాధ్యపు కోరిక కోరితే ఎలా అన్నాడు అప్పారావు ఆగలేక. అల్లుడంటే అలాంటి అసాధ్యపు కోరికలు కోరేవాడే మరి. కొడుకైతే ఏనుగుని తెచ్చిస్తే చాలు, అల్లుడైతే ఆ ఏనుగుని ముక్కు పొడుం డబ్బాలో పెట్టి మూత వేసి మరీ ఇవ్వాలి. ఆడపిల్ల తండ్రికి అన్నీ ఇలాంటి అవస్థలే. అందుకే అనుభవజ్ఞులంటారు, ఆడపిల్ల కంటే మగపిల్లవాడు పుడితేనే మహాసుఖమని. నీ కళ్ళతో నువ్వే చూశావుగా అన్నాడు రామన్న. నా బుద్ధి గడ్డి తిని ఆడపిల్లని కోరుకున్నాను అంటూ చెంపలేసుకుని నా భార్యను వదులుకోను, కొడుకునే కని నన్ను రక్షించిన ఆవిడితో బుద్ధిగా కాపురం చేసుకుంటాను అన్నాడు అప్పారావు. భార్యను తీసుకుని తన వాళ్లతో ఇంటికి వెళ్ళిపోయాడు.